యేసుక్రీస్తు ప్రభు దేవుడైతే, దేవుడు అద్భుతాలు కళ్ళారా చూసి, దేవుడి చేత అభిషేకం పొంది, దేవుడి చేత అద్భుత కార్యాలు చేసి, దేవుడి నామములో అనేక మందిని బాగు చేసి, దేవుడితో మూడున్నర సంవత్సరాలు అడుగులు అడిగేసి, దేవుడి కానుకలన్నీ చేతిలో పట్టుకుని ధన్యుడిగా ఉన్న ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభుని ముప్పై వెండి నాణాలకు ఈ యూదులైన వారికి అప్పగించుటను బట్టి ఏమైపోయాడు చెప్పండి? అన్యుడైపోయాడు. చూడండి, చూసారా ఎంత ఎంత గొప్ప మర్మం ఉందో దేవుని దగ్గర ఆలోచన చేయండి. అందుకే బైబిల్ చెప్తూ ఉంది, మొదటి వారు అనేకులు కడపటి వారు అవుదురు, కడపటి వారు అనేకులు మొదటి వారు అవుదురు అని. నేను అంటాను, కనాను స్త్రీ యూదా కంటే మొదటిదా కడవరదా కడపదా? కనాను స్త్రీ యూదా.